యాచకులు లేని నగరంగా మధ్యప్రదేశ్లోని ఇండోర్ను తీర్చిదిద్దేందుకు అధికారులు అనేక చర్యలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే భిక్షాటనను నిషేధించిన జిల్లా అధికారులు యాచకులకు బిచ్చమేసే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. భిక్షాటన చేసేవారికి డబ్బులు ఇచ్చే వారిపైన ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తామని ప్రకటించారు. 2025 జనవరి 1 నుంచి ఈ నిబంధన అమలు చేస్తామని ఇండోర్ కలెక్టర్ ఆశీష్ సింగ్ తెలిపారు. భిక్షాటన చేస్తున్న వారికి ఎటువంటి సాయం చేయొద్దని, వారిని పునరావాస కేంద్రాలకు తరలించేందుకు సహకరించాలని సూచించారు. యాచకులు లేని నగరాలను తీర్చిదిద్దాలనే లక్ష్యంతో కేంద్ర సామాజిక న్యాయ సాధికార మంత్రిత్వ శాఖ 10 నగరాల్లో పైలట్ ప్రాజెక్టు చేపట్టింది. ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ సహా పలు నగరాలు ఈ జాబితాలో ఉన్నాయి. సిగ్నల్ కూడళ్ల దగ్గర యాచకులు చేసే అరాచకాలకు అంతుండదు. ట్రాన్స్జెండర్లు ఈ సందులో అసలు వాళ్ళు రియల్ ట్రాన్స్జెండర్లా మరి వేషం వేసుకొని ఉంటారా తెలియదు. తర్వాత ఈ గ్లాసు క్లీన్ చేస్తామని కొందరు సిగ్నల్ పడంగానే, సిగ్నల్ 2 నిమిషాలు 3 నిమిషాలు హైదరాబాద్లో 2-3 సార్లు ఆగాల్సి వస్తుంది. ఆ టైంలో పదుల సంఖ్యలో ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు పడతారు. పడి అధ్వాన్నంగా ప్రవర్తిస్తూ రకరకాల సైగలు చేస్తూ ఇబ్బంది పెడతారు. మరి మంచిగానే ఉంటారు యాచకులు వాళ్ళు. మరి ఆ యాచక వృత్తిని ఎందుకు చేపడతారో ఏందో తెలియదు కానీ పని చేసుకొని బతకొచ్చు కదా. ఏ కూలి పనికి పోయినా రోజుకు 1000 రూపాయలు, 800, 900, 1200 సంపాదిస్తున్నారు. మరి అటువంటప్పుడు సిగ్గు విడిచి ఆ యాచక వృత్తికి పోవుడు ఎందుకు? మరి సెల్ఫ్ రెస్పెక్ట్ను పణంగా పెట్టి ఇటువంటి వాళ్ళను 10 నగరాలు కాదు, మొత్తం దేశం అంతా వీళ్ళను బహిష్కరించాలి. ఎక్కడైనా ప్రతి జిల్లా, ప్రతి పట్టణంలో ప్రభుత్వం ఎన్నో రకాల సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నది. ప్రతి ఒక్కళ్ళకు రేషన్ కార్డు ఉంటుంది, ఆధార్ కార్డు ఉంటుంది, అన్నీ ఉంటాయి. లేని వాళ్ళని ఏరిపడేయాలి. ఎక్కడి నుంచి వచ్చిండ్రో ఏందో సంగతి తెలియదు. పిల్లలకైతే ఎడ్యుకేషన్ ఉండదు, చిప్పిరి జుట్టు ఉంటుంది. మరి వాళ్ళు చిన్న చిన్న పిల్లల్ని చంకలేసుకొని భుజాన తలిగించుకొని పోతారు. అసలు వాళ్ళు నిజమైన పిల్లలు? ఆ పిల్లలు ఎప్పుడూ యాక్టివ్ ఉండరు, నిద్రపోకుంటుంటారు. మరి ఈ మాఫియాకు అడ్డుకట్ట వేయాల్సిన బాధ్యత ప్రభుత్వంది, స్వచ్ఛంద సంస్థలది. స్వచ్ఛంద సంస్థలకు బెదిరింపులు వచ్చే అవకాశం ఉంటుంది, వాళ్ళు ముందుకు పోయే అవకాశం కొంచెం తక్కువ ఉంటుంది. ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఇది ఇప్పుడు ఇది అరికడితే దొంగతనాలు అంటే వీళ్ళు దొంగతనం చేస్తారని కాదు అక్కడ. ఇప్పుడు నేను ఒకసారి ప్యారడైజ్ సర్కిల్ సికింద్రాబాద్ నుంచి పెరేడ్ గ్రౌండ్ పోయే దారిలో ప్యారడైజ్ సంతోష్ థియేటర్ యువతల ప్యారడైజ్ సర్కిల్లో నిలబడి ఉన్నా. నిలబడి ఉన్నప్పుడు ఒక ట్రాన్స్జెండర్ వచ్చి 10 రూపాయలు ఇవ్వమన్నది. 10 రూపాయలు ఇవ్వమంటే చూసి సరే ట్రాన్స్జెండర్ కదా అని చెప్పేసి గ్లాస్ డోర్ కిందికని పర్సు తీసి అందులో 10 రూపాయల నోటు, 100 రూపాయల నోట్లు చేతిలో పట్టుకొని అందులో నుంచి 10 రూపాయలు తీసిస్తున్న క్రమంలో ఆ 100 రూపాయలు కూడా తీసుకొని పారిపోయింది. ఇది ఎంతవరకు సమంజసం? ఇది ఎంత కరెక్టు? ఇప్పుడు 100నే తీసుకుపోయింది. మనం ఆ ట్రాఫిక్లో మనం బయటికి పోలేము, ఒరినా ఎవడు పట్టించుకునే నాదుడు ఉండడు మనకు. ఇలా ఎన్ని జరుగుతున్నాయో తెలియదు కదా మనకు. ఇక బిచ్చగాళ్ళదైతే ఘోరం ఉంటుంది, యాచకులదైతే ఘోరం ఉంటుంది పరిస్థితి. కారు ఆగంగానే ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుకుంటూ వచ్చి రకరకాలుగా కారును కొట్టడము, అద్దాలను కొట్టడము, ఇదే పని. గర్భవతులు ఉంటారు కొందరు దాంట్లో. మరి వాళ్ళు నిజమైన గర్భవతులా, యాక్టింగ్ గర్భవతులా తెలియదు. ఇవన్నీ నిర్మూలించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి.